ఇద్దరి గురించి కథ చెప్పాలంటే మూడు భాగాలుగా చెప్పొచ్చు. ఒక బిగినింగ్, ట్విస్ట్, ఎండింగ్. నేను నందుని రైల్వే స్టేషన్లో కలుసుకోవడం బిగినింగ్. ఇది ట్విస్ట్.
రావణాసురుడు మమ్మీ డాడీ కూడా శూర్పణఖని Samantha నే అనుకుంటారు కదే.
నువ్వు కత్తి నాన్న.
రావణాసురుడి వాళ్ళ ఆవిడ కూడా వాళ్ళ ఆయన్ని పవన్ కళ్యాణ్ అని అనుకుంటుంది.
ఇది అమ్మోరి కత్తి నాన్ను.
ఇది ఎక్కడ ఎండ్ అవుతుందో నాకు తెలియదు. నందు, వదిలేస్తున్నావా నన్ను?
నిన్ను లవ్ చేసేంత లగ్జరీ లేదు, వదిలేసేంత లెవెలు లేదు.
గోపాల గోపాల అలకేలరా, దీపాల వేళాయే అగుపించరా, చీకటి వేళకి నీ పంచన చేరని మనసిది శమించునా, ఎన్నని మన్నని దోసములెన్నను చెల్లాట చాలించరా. గోపాల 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 గోపాల.